There is a great reward.
గొప్ప లాభము లేక బహుమానము కలుగును.
This is God's promise found in Psalm 19:11.
19వ కీర్తన 11వ వచనములో మనము ఈ దేవుని యొక్క వాగ్దానమును కనుగొనగలము.
This reward comes when you keep the commandment of God,
దేవుని ఆజ్ఞలను మనము పాటించినప్పుడు ఇట్టి లాభము లేక బహుమానము కలుగును.
when you keep the statutes of God,
దేవుని యొక్క శాసనములను మనం అనుసరించినప్పుడు.
as you read in verse 8.
8వ వచనంలో మనం చదివిన రీతిగా
And in verse 9, the Bible says,
9వ వచనంలో పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే,
because of the judgment of God, we get a great reward.
దేవుని న్యాయ విధులు సత్యమైనవి గనుక మనము గొప్ప బహుమానమును పొందుకొనగలము.
For what does God give this judgment?
దేవుడు ఈ తీర్పును దేనిని బట్టి అనుగ్రహిస్తారు?
In verse 9, the Bible says, it's for the fear of God that is in you, God's judgment for a reward is given.
9వ వచనంలో యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును, ఇందును బట్టి దేవుడు బహుమానమనుగ్రహించువాడై ఉన్నారు.
When you fear the Lord and live righteously, giving your heart to Him, God gives the judgment of a great reward.
భయము కలిగి ఉన్న వారిగా నీతితో జీవిస్తూ హృదయమును దేవునికి సమర్పించి ఉన్నప్పుడు దేవుడు న్యాయమైన తీర్పుతో బహుమానమిస్తారు.
Not just a reward, but a great reward.
కేవలం బహుమానమే కాదు, అది గొప్ప బహుమానమయ్యున్నది.
You are going to have a great reward from the Lord.
మీరు దేవుని యొద్ద నుంచి గొప్ప బహుమానమును పొందనయ్యున్నారు.
Those who sow in tears shall reap with joy.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పనలు మోసికొనెదరు.
Those who sow in tears will come back with sheaves of rejoicing.
కన్నీళ్లు విడుచుచు ఏడ్చుచు పోవుచు విత్తువారు సంతోష గానముతో పనలు మోసికొని తిరిగి వచ్చెదరు.
This is God's plan for you,
ఇది మీ కొరకైన దేవుని యొక్క ప్రణాళిక.
to give you returns along with joy in your life.
మీ యొక్క జీవితములో సంతోషంతో పాటుగా తిరిగి ఆ రీతిగా ప్రతిఫలమును దేవుడు అనుగ్రహించగోరుతున్నారు.
He wants you to richly enjoy every blessing that He gives you.
ఆయన మీకు అనుగ్రహించు ప్రతి ఆశీర్వాదమును మీరు ఐశ్వర్యవంతముగా అనుభూతి చెందవలనని కోరుతూ ఉన్నారు.
Not just the blessing, not just the salary, not just the reward of getting a thanks from your superior,
కేవలం ఆశీర్వాదమే కాదు, కేవలం వేతనమే కాదు, కేవలం మీపై అధికారి నుండి కృతజ్ఞత వందనములు పొందడం మాత్రమే కాదు,
not just praises from the people,
కేవలం ప్రజల నుంచి పొగడ్తలు మాత్రమే కాదు,
not just a house for your years of labor.
సంవత్సరాల తరబడి మీరు పడిన ప్రయాసకు కేవలం ప్రతిగా ఒక నివాస గృహం మాత్రమే కాదు.
But the Lord says,
కానీ ప్రభువు సెలవిస్తూ ఉన్నారు,
ask and you will receive so that your joy will be full.
అడగండి, మీ యొక్క సంతోషము పరిపూర్ణమగునట్లుగా మీరు అడగండి.
Only Jesus can give you joy.
కేవలం యేసు మాత్రమే సంతోషం ఇవ్వగలరు.
And the joy of the Lord is your strength.
దేవుని అందలి ఆనందమే మీ యొక్క బలమయ్యున్నది.
God wants to reward you,
దేవుడు మీకు బహుమానం అనుగ్రహించవలనని కోరుచూ ఉన్నారు.
but also give you a great reward.
అయితే మీకు గొప్ప బహుమానాన్ని ఇవ్వాలని కోరుతూ ఉన్నారు.
Matthew 19:29 and 30.
మత్తయి సువార్త 19:29-30 వచనములలో,
For those who leave anything for the sake of Jesus Christ,
యేసు నిమిత్తమై దేనినైనను ఈ లోకములో విడిచిపెట్టియున్నవారు
He gives 100 times reward in this world
అట్టి వారికి ఆయన ఈ లోకంలో నూరంతలుగా ప్రతిఫలం అనుగ్రహించును.
and also eternal life.
మాత్రమే కాదు, నిత్య జీవమును అనుగ్రహించును.
The eternal life is the kingdom of God.
నిత్య జీవమనగా దేవుని యొక్క రాజ్యమే.
The kingdom of God is righteousness,
దేవుని యొక్క రాజ్యమనగా నీతియు సమాధానమును
peace, and joy in the Holy Spirit.
పరిశుద్ధాత్మ యందలి ఆనందమునయ్యున్నది.
This is what God wants you to have.
ఇది దేవుడు మీరు కలిగి ఉండవలనని కోరుచూ ఉన్నారు.
He wants you to enjoy the work of your hand.
మీరు మీ చేతుల పనిని సంతోషముతో అనుభవించాలని ఆయన కోరుచున్నారు.
Love and joy everywhere.
ప్రేమ, సంతోషము ప్రతి చోటన మీ కొరకు ఉండవలెనని,
Peace with everyone.
అందరితోనూ మీరు సమాధానము కలిగి ఉండవలెనని,
Going to bed in peace, getting up in peace.
శాంతియుతంగా నిద్రపోవలనని, శాంతియుతంగా మేల్కొనవలెనని,
Getting returns in peace.
ప్రతిఫలాన్ని శాంతియుతంగా మీరు పొందవలెనని,
And more than everything, righteousness.
అన్నిటికంటే మిన్నగా నీతియుక్తముగా.
Yes, everyone shall call you righteous.
అవును, ప్రతి ఒక్కరూ మిమ్మల్ని నీతిమంతులుగా పిలవాలి.
Even the devil will say he is a righteous man.
అపవాదియు కూడా మిమ్మల్ని చూచి నీతిమంతుడు అనాలి, ఆవిడ నీతిమంతురాలు అనాలి.
She's a righteous woman. The most wicked will say that.
అత్యంత చెడ్డవారు కూడా అలా చెప్తారు.
And you will be more than a conqueror through Jesus Christ, who keeps you righteous
మిమ్మల్ని నీతిమంతులుగా భద్రపరిచి ఉంచే యేసు ద్వారా మీరు అధికమైన విజయం పొందియున్నవారు.
and who loves you for your righteousness.
ఆయన మీ నీతిని బట్టి మిమ్మల్ని ప్రేమించువాడయ్యున్నారు.
May God give you this grace
దేవుడి కృపను మీకు అనుగ్రహించునుగాక, మిమ్మల్ని ఈ రోజును దీవించునుగాక గొప్ప బహుమానముతో.
and bless you today with a great reward. God appeared to Abraham and said,
దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చారు, అబ్రహామా,
Abraham, I am your exceedingly great reward.
నేను నీకు అధికమైన గొప్ప బహుమానము నగుదును అని చెప్పారు.
Walk before me with righteousness and humbly.
నా ఎదుట నీతితోనూ వినయ మనసు గలవాడివై నడువుము.
Just obey what I say.
కేవలం నేను చెప్పిన దానికి లోబడుము.
I myself am an exceedingly great reward, and I will be with you.
నేను నీకు కేడమును, నీ బహుమానం అత్యధికమగును, నీకు తోడుగా ఉండేదను.
What a joy.
ఎంత గొప్ప సంతోషం!
Father, give this blessing to thy children
తండ్రి, ఈ ఆశీర్వాదాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి.
in every way.
అన్ని విధములలో వారు మిమ్మును కలిగి ఉండాలి.
Let them have you. All the joy of the Lord.
సకల ప్రభునందలి ఆనందమును కలిగి ఉండాలి.
Everything they should have joy after joy.
ఆనందం వెంబడి ఆనందం అన్ని విషయాల్లో వారికి రావాలి.
Whatever you have given them, let them enjoy.
మీరు వారికి ఇచ్చిన దాన్ని వారి అనుభూతి చెంది ఆనందించలాగున చేయండి.
And also give them peace.
అలాగనే వారికి సమాధానం ఇవ్వండి.
Peace with all people.
ప్రజలందరితో సమాధానం ఇవ్వండి.
Peace in their heart.
వారి హృదయాల్లో సమాధానం, ప్రతి ఒక్కరితోనూ సమాధానం, దేవునితో కూడా సమాధానం.
Peace with everyone. And peace with God. Thank you for this blessing, Lord.
ఈ ఆశీర్వాదం కొరకై వందనములు ప్రభు.
Thank you for the great reward.
గొప్ప బహుమానము కొరకై వందనములు.
Stay with us.
మాతో కూడా ఉండండి.
Help us to fear you and walk after you in righteousness.
నీకు భయపడి నిన్ను అనుసరించలాగున మీరు మాకు సహాయము చేయండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My friends, I have good news.
నా స్నేహితులరా, మీ కొరకైన శుభవార్త ఉంది.
At the Karunya University, that is Karunya Institute of Technology and Sciences,
Karunya విశ్వవిద్యాలయం, కారుణ్య సాంకేతిక విద్యా కళాశాలలో
this year the board has decided to give full tuition fee scholarship waiver for deserving Christian students.
క్రైస్తవ విద్యార్థులలో అర్హులైన వారికి ట్యూషన్ ఫీజుని పూర్తిగా మినహాయింపు ఇవ్వాలి అని కారుణ్య యొక్క బోర్డు నిర్ణయం చేసుకోవడం జరిగి ఉన్నది.
Of course, certain seats are reserved for this scholarship.
అయితే ఇట్టి ఉపకార వేతనం కోసం కొన్ని సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి.
There'll be a rank sheet,
అందులో ర్యాంక్ షీట్ ఉంటుంది.
and if a person qualifies exceptionally well in their +2 and in the Karunya entrance examination, then they will have the scholarship.
ఒక వ్యక్తి గనక 12వ తరగతిలో ఉన్నతమైన మార్కులు, కారుణ్య ప్రవేశ పరీక్షలో గనక ఉన్నతమైన రాణింపును కలిగి ఉన్నట్లయితే ఇట్టి ఉపకార వేతనానికి వారు అర్హులవడం జరుగుతోంది.
This is for the children of parents who are drawing less than 8 lakhs as salary or income in a year.
ఏ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఆదాయం వార్షిక ఆదాయం 8 లక్షల రూపాయలకు లోపు ఉంటుందో వారికి వర్తిస్తోంది.
So apply for admission for these seats.
కనుక ఈ సీట్ల కోసం దరఖాస్తు చేసుకోనండి.
You can go to this website, www.karunya.edu, and apply.
www.karunya.eduను సంప్రదించండి. ఆ విధంగా దరఖాస్తు చేసుకోనండి.
You can also call this number for full information.
అలాగే పూర్తి సమాచారం కోసం ఈ నంబరుకు మీరు కాల్ చేయండి.
Yes, we are opening the portals of Karunya to help the poor, deserving Christian students.
అవును, యోగ్యులైన అర్హులైన క్రైస్తవ విద్యార్థుల కోసమై కారుణ్య కొన్ని విభాగాలను ఆ రీతిగా తెరవచేయడం జరుగుతోంది.
You can apply from any part of India
భారతదేశంలో ఎక్కడున్నా సరే మీరు దరఖాస్తు చేసుకొనవచ్చును.
and enjoy this blessing to study at Karunya University.
కారుణ్య విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసము అనే ఆశీర్వాదమును ఆనందించండి.